నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. విప్లవ చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ తెలుగు నటుడు రెడ్ స్టార్ మాదాల రంగారావు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే ఇరవై ఐదున ప్రకాశం జిల్లా మైనంపాడులో జన్మించిన మాదాల రంగారావు ప్రజానాట్య మండలిలో కీలక సభ్యునిగా కూడా పనిచేసి అనేక ప్రజా ఉద్యమాల్లో పనిచేశారు. నటుడిగానే కాకుండా నవతరం బ్యానర్లో చిత్రాలకు దర్శకత్వం వహించి నిర్మించారు. అతని వామపక్ష భావజాలం కారణంగా అతని పేరుకు రెడ్ స్టార్ అనే నామకరణం చేర్చబడింది. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ప్రధాన స్రవంతి సినిమాలు ప్రేమ అనే అంశంపై దృష్టి సారిస్తుండగా రావు సమాజంలోని సామాజిక దురాచారాలను ప్రస్తావిస్తూ సినిమాలు తీశారు. నటుడు, నిర్మాత నిరుద్యోగం, దోపిడీ, అవినీతి వంటి అంశాల ఆధారంగా సినిమాలు తీశారు. తన కెరీర్లో పన్నెండుకి పైగా చిత్రాలు నిర్మించి అరవైకి పైగా చిత్రాలు నటించారు. శ్రామిక వర్గం యొక్క వేదనను వ్యక్తం చేసిన అతని పాటల కారణంగా అతని చిత్రాలకు కార్మిక వర్గాల మద్దతు లభించింది. మరో కురుక్షేత్రం యువతరం కదిలింది. నవోదయం, మహాప్రస్థానం, తొలిపొద్దు, ప్రజాశక్తి, బలిపీఠంపై బరాట నారి, విప్లవ శంఖం, ఎర్రపావురాలు ఆయన ప్రముఖ చిత్రాలలో కొన్ని. యువతరం కదిలింది సినిమాతోనే ఆయనకు పేరు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభైలో తీసిన ఈ చిత్రం ఆయనకు గోల్డెన్ నంది అవార్డును కూడా గెలుచుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక పురస్కారం. ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ మే ఇరవై ఏడున తెల్లవారుజామున కన్నుమూశారు.